హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు నా కాడికి చిన్న పిల్లలకు ఒక చిన్న మంచి మాట చెప్తా, వీడియో చివరి దాకా చూడండి. నేను మొన్న ఇంగ్లీష్లో ఒక వీడియో చేసినాను కదా, thanks video. దానికి రకరకాలుగా కమెంట్ పెట్టినారు. అంటే చూసి చదువుతాను కదా, నిజంగా చెప్పు, మీ మొగుడు స్క్రిప్ట్ ఇచ్చిండు కదా, ఎంతసేపు బట్టి కొట్టినవు, నీ ముఖానికి పల్లెటూరు భాష తప్ప ఇంగ్లీష్ భాష సెట్ కాలేదులే, ఇట్లా రకరకాలుగా కమెంట్లు వచ్చినాయి. నేను కమెంట్ల గురించి కాదు, లాస్ట్ వరకు చూడండి. ఇంగ్లీష్లో వీడియో ఎందుకు చేసినానంటే చాలా మంది అక్క ఇంగ్లీష్లో ఒక్కసారి మాట్లాడితే మీ స్లాంగ్ ఎట్టుంటుందో చూడాలి చూడాలని మోర్ దాన్ ఒక వెయ్యి మంది అడిగినారండి. సో వాళ్ళ కోసం, వాళ్ళు కూడా నా అభిమానులే కదా అనేసి ఒక చిన్న వీడియో చేసిన, దానికి కూడా నెగిటివిటీ వచ్చింది. That's okay fine. వాళ్ళందరి దగ్గర నిరూపించుకోవడం కోసం ఇప్పుడు మళ్ళీ ఆ తెల్ల పెద్దమ్మకు తెలుగు నేర్పించినా కాదు కదా, ఇంగ్లీష్లోనే కదా మాట్లాడుతానా, ఇవన్నీ నాకు అనవసరము. మళ్ళీ కొంతమంది కూడా తిట్టినారు, చూచ్చా అంటే తెలుగు పిల్లలాగా ఉండవు కదా, లక్షణంగా ఉండవు, ఏం మాయరోగం తెలుగు మాట్లాడేదానికి ఇంగ్లీష్ మాట్లాడతానవి అని. తెలిసి ఒకరు తెలియక ఒకరు మనల్ని రకరకాలుగా అంటూ ఉంటారు. ఫైనల్లీ నేను ఏం చెప్పాలనుకున్నానంటే, you name it, సమాజంలో నువ్వు ఏ పని చేసినా కూడా వంకలు పెట్టేవాళ్ళు, ఏలెత్తి చూపించే వాళ్ళు ఉంటారు. I mean వంకలు పెట్టేవాళ్ళు అంటే తప్పు పట్టేవాళ్ళు. కాబట్టి నేనేం చెప్పాలనుకుంటానంటే, మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చెయ్యండి, ఎవ్వరి గురించి పట్టించుకోకండి. అట్ the same time మీరు చేసే పని మీకు నచ్చింది అయ్యుండి ఒకరికి నష్టం కలక్కోకుంటే ఏ పని చేసినా ఈ సమాజంలో తప్పు ఉండదు. కాబట్టి మంది మాటలు పట్టించుకోకుండా మీరు ఏం కావాలనుకుంటున్నారో లైఫ్లో అది కాండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి.